అందరికీ నమస్కారం. Praise the Lord. Shankarampet pastors fellowship Solomon Raju గారు, వారు విశ్వబ్రాహ్మణ కుటుంబం నుంచి, వడ్ల కుటుంబం నుంచి రక్షింపబడినటువంటి వారు. ఈనాడు యేసుక్రీస్తు ఆయన విదేశీ దేవుడని, ఆయన తక్కువ కులం దేవుడని నానా మాటలు అంటున్నారు సమాజంలో కొంతమంది. మరి వడ్ల కులం నుంచి యేసుక్రీస్తు ప్రభు పుట్టింది కూడా వడ్ల కులంలోనే, వడ్లవారి కులం కులంలోనే, కార్పెంటర్ క్యాస్ట్లో. అయితే మరి అదే క్యాస్ట్లో రక్షింప అదే క్యాస్ట్ నుంచి రక్షింపబడినటువంటి సాయిలు గారు, సాయిలు చారి గారు మన మధ్యలో ఉన్నారు. వారి యొక్క సాక్ష్యాన్ని విందాం రండి. వారు శంకరంపేట ఆర్ మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. వారిని ఇప్పుడు ఉన్నటువంటి సామాజిక స్థితుల స్థితిగతుల గురించి, వారు రక్షింపబడిన విధానం గురించి వారి యొక్క సాక్ష్యాన్ని తెలుసుకుందాం రండి. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
Praise the Lord.
Praise the lord.
Sailu Chari గారు, సాల్మన్ రాజు.
మంచిగా నడుస్తూ ఉండి తిరుగుతుండేవాడిని. సాయంకాలం అయ్యిందంటే కళ్ళు కనబడేది కాదు, నాకు లోకము చూసేది కాదన్నట్టు. అలాంటివి ఉంటే మా వాళ్ళు చాలా విగ్రహారాధన పూజలు మా వాళ్ళందరూ. మేము అన్ని పూజలు చేసేవారు. కానీ ఏ పూజలు చేసినా నాకు బాగలేదు, నయం కాలేదండి. ఎంత చేసినా నాకు బాగా కాలేదు. అయితే ఒక రోజున మా స్నేహితుడు అన్నాడు, ఒకసారి దేవుని మందిరానికి పోతే పాస్టర్ గారు ప్రార్థన చేశాడు అయ్యా అన్నాడు. దాని ద్వారా ఒక రోజున నేను యేసు ప్రభు దగ్గరకు పోవాలని ఆశపడ్డానండి.
ఓకే.
చాలా కష్టపడ్డాను. సాయంకాలం అయిందంటే నా స్నేహితులందరూ చుట్టుపక్కల వారు కొడుతుండేవారు, అనుతుండేవారు. ఎవరు కొడుతుండ్రో ఎవరు అంటురో నాకు తెలియదు. అలాంటి బాధపడ్డాడు. చాలా సంవత్సరాలు బాధపడ్డా.
ఓకే.
గుడ్డోడిగా చాలా సంవత్సరాలు జీవించా. కానీ నా స్నేహితుడు ఎప్పుడైతే యేసు ప్రభు గురించి చెప్పాడో, సరే ఒకసారి పోదాంలే, మాదిగోళ్ళ దేవుడు అంటారు కదా అని చాలామంది మా వాళ్ళు అందరూ అన్నారు, మాదిగోళ్ళ దేవుని దగ్గరికి వెళ్ళొద్దురా, అది మాదిగోళ్ళు మాలోలే పోతారు అన్నారు చాలామంది.
ఆహా.
కానీ నేను విని నేను ఆలోచించా, ఆయన బాగు చేస్తే ఏ దేవుడైనా సరే నేను ఆయనతోటి ఉంటానన్న ఆలోచన కలిగి స్నేహితుని దగ్గరికి వెళ్ళి స్నేహితునితో ఒకరోజు మందిరానికి వెళ్ళానండి. అట్లా నేను మందిరంకు వెళ్ళడము అలవాటు పడ్డాను. పాస్టర్ గారి మాటలు విన్నాను. పాస్టర్ గారు నా కొరకు ప్రార్థన చేశారు. ఆయన ప్రార్థన చేసినప్పుడు వారం రోజుల్లో దేవుని కృపను బట్టి అయ్యా నా కళ్ళు కనబడ్డాయి.
ఓ, చాలా సంతోషం.
చాలా అద్భుతం. నేను గుడ్డోడిగా ఉన్నా చాలా ఇబ్బందులు పడ్డా, దేవుడు నా కళ్ళు తెరిపించిండు.
Praise the Lord.
మంచి ఆరోగ్యంగా ఉన్నా.
ఓకే.
ఆ రోజు నుంచి పాస్టర్ గారితో చెప్పిన, అయ్యా నేను బ్రతికినన్ని రోజులు ఆయన పని చేస్తాను, నువ్వు కొద్దిగా నాకు ఈ లోకంలో నాకేమొద్దు, సంపాదన నాకు వద్దు, నేను దేవుని పరిచర్య చేస్తాను. మా ఇంట్లో నుండి బయటకు వచ్చి పాస్టర్ గారి ఇంట్లోనే ఉండి ఆయనతోటే సేవ చేస్తూ ఆయనతోటే సావాసం చేస్తూ తిరిగి ఆయన్నే ట్రైనింగ్ పంపాడని నాకు.
మీకు ఎవరు బాప్తిసం ఇచ్చిన పాస్టర్ ఎవరు?
పాస్టర్ రాజదాస్ గారని ఆయన దగ్గర లక్ష్మీపూర్లో ఉన్నారండి.
ఆయన దగ్గర వెళ్ళారా మీరు? ఎక్కడ ఉంటారు ఆయన? ఆహా, ఇప్పుడు ఉన్నారా? ఓకే. అప్పుడు మీరు అంటే డాక్టర్స్ చూపించుకుంటే బాగా లేదా?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ కూడా అన్నారు బాగా అయితే లేదనుకుంటే డబ్బులు వసూలు చేసుకుంటే బాగా చేసి అట్లా ఈ రోజు బాగా మంచిగా అవుతుంది ఇంకా లే అనుకుంటే మందులు ఇచ్చుకుంటే వెళ్ళిపోయాడు. కానీ బాగా కాలేదండి.
ఓకే. ఆహా. ఇప్పుడు ఇది మీకు స్వస్థత జరిగి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నాకు స్వస్థత జరిగి దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది పదిహేడు సంవత్సరాలు అయిపోయిందండి.
పదిహేడు సంవత్సరాలు అయింది. ఓకే. ఆహా, అంటే అప్పటి నుంచి కూడా ఇంకా మీరు
దేవుని పరిచర్యకు సమర్పించుకున్నాను.
సమర్పించుకున్నారు. మీరు ఎప్పుడు సేవకు వచ్చారు?
అవును, నేను రెండు వేల పది నుండి మొత్తం సంపూర్ణంగా సేవ చేస్తాను.
ఇప్పుడు మీకు పెళ్ళి అయిందండి?
పెళ్ళయింది, నాకు ఒక పాప.
ఓ, మీ ఇప్పుడు అమ్మగారు కూడా రక్షింపబడ్డారు, ఫ్యా- కుటుంబం అంతా రక్షింపబడ్డారు.
ఆ అమ్మగారు రక్షింపబడ్డరు, ఆ కుటుంబం అంతా రక్షింపడ్డారు.
మీ మమ్మీ డాడీ,
మా మమ్మీ డాడీ ఎవరు లేరు, చనిపోయారు.
మీ అన్నదమ్ములు అన్నదమ్ములు మరి ఇప్పుడు మీరు ఈ యేసుప్రభుని నమ్మితే మీ కుటుంబంలో ఎవరు ఏమనలేదా?
వాళ్ళ అన్యులు అందరూ మా అన్నదమ్ములు అన్నదమ్ములు అందరూ రక్షింపబడ్డారు. నన్ను ఎవ్వరేమనరండి.
మిమ్మల్ని మీ మీ అన్నదమ్ములు ఏమనలేదా?
మా అన్నదమ్ములు కూడా ఇప్పటి వరకు నన్ను వ్యతిరేకంగా చూసేవారు. ఎప్పుడైతే నేను మంచిగా దేవుని కృపను బట్టి మంచిగా అయ్యానో వాడు గురువు అని చెప్పేసి మాట్లాడతారు వాళ్ళు నాతోటి.
ఓకే. ఉమ్.
బాగా మాట్లాడతారండి మా అన్నదమ్ములు కూడా.
ఆహాహా.
దేవుని నమ్ముకున్న నుంచి వాళ్ళు కూడా నన్ను కూడా మంచిగా చేస్తున్నారు.
ఓకే. ఆ.
వాళ్ళని కూడా దేవుని వారి కొరకు నేను ప్రార్థన చేస్తున్నానండి, దేవుడు వారిని కూడా రక్షిస్తాడని.
ఓకే ఓకే, సంతోషం. ఆ, ఇప్పుడు మీ యొక్క ఆ, భార్య గారు ఉన్నారు కదా, వారు ఏ సామాజిక వర్గం?
అవును, వాళ్ళు కూడా మా యొక్క కమ్మరి కులం నుండి రక్షింపబడ్డారు.
కమ్మరి కులం నుంచే.
మేము వడ్లోళ్ళం, వారు కమ్మరోళ్ళు.
ఓహో, ఆ- అప్పుడు కూడా ఏమనలేదా మరి మీ వాళ్ళు?
వాళ్ళు కూడా ఏమనలేరు. వాళ్ళు ఏమన్నారంటే, ఒకవేళ నువ్వు చేసుకుంటే మా వాళ్ళందరూ ఏదో మాలలో పిల్లను మాదిగని పిల్లని చేసుకుంటావురా అన్నారు.
ఉమ్, ఉమ్.
కానీ రెండు సంవత్సరాలు కనిపెట్టి ప్రార్థన చేసిన దేవుని కృపను బట్టి సేమ్ కులంలో మాకు దేవుడు మంచి భార్యనిచ్చాడండి.
ఓహో, ప్రైజ్ the lord. సంతోషం, చాలా సంతోషము. ఆ, వాళ్ళు కూడా అంగీకరించారు. ఇప్పుడు కామన్గా ఎవరి కులంలో వాళ్ళని చూసుకోవాలనేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది పెళ్ళి అనగానే.
వాళ్ళు అవును అవునండి.
మరి మీరు ఎందుకు మీ కులం దాటేసి వేరే కులంలో పెళ్లి చేసుకోవాలనుకున్నారు? బైబిల్లో సేమ్ కులంను చేసుకోవాలన్నట్టు ఏమన్నా ఉందా?
లేదండి, ఎవరినైనా చేసుకోవచ్చు, దానిది ఏం లేదు.
ఉమ్, ఉమ్. అసలు ఈ కులం అనేది నమ్మొచ్చు అని చెప్తుందా బైబిల్?
లేదండి, నమ్మలేదు.
ఉమ్,
కులం అనేది నమ్మడం అవసరం లేదు.
ఉమ్.
దేవుడు అన్నాడు రెండే రెండు, ఆడ మగ రెండు మాత్రమే. ఈ రెండు అంతే బైబిల్ ప్రకారంగా ఇద్దరు మాత్రమే. ఏ కులమైనా కూడా సంతోషంగా ఉంటే వారి జీవితాంతం చాలు అనే ఆలోచన అండి.
చాలా మంచి పరిణామం, అద్భుతము దేవుడు చేశాడు మీ బ్రతుకులో. ఒకటి స్వ కళ్ళు స్వస్థపరచడమే కాదు, చక్కని కులాంతర వివాహము కూడా చేసి దేవుడు అద్భుతం చేశారు.
అవునండి.
అనేకులకు మీరు ఇప్పుడు ఆదర్శవంతులుగా ఉన్నారు.
ఎస్,
సాల్మరాజు గారి విషయంలో నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నా. కంగ్రాచులేషన్స్, చాలా సంతోషం.
thank you అండి, thank you.
మీ సేవను దేవుడు బాగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నా. మీరు పాస్టర్స్ ప్రెసిడెంట్గా ఎ- ఎట్లా ఎప్పుడు ఎన్నుకోబడ్డారు, ఎప్పుడయ్యారు?
గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి నడుస్తాం చేస్తున్నాను.
మ్మ్.
ఓకే.
నేను వైస్ అది జోనల్ సెక్రటరీగా చేశా.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు శంకరంపేట మండలంలో ప్రెసిడెంట్గా చేశా.
హ్మ్.
పాపన్నపేట మండలంలో వైస్ ప్రెసిడెంట్గా చేస్తాము.
హ్మ్.
అందరూ మనను దేవుని కృపను బట్టి సంతోషంగా అందరూ ప్రేమ చేస్తారండి మనం.
ఓకే. ఆహాహా! సంతోషం. ఆ, అంటే ఇప్పుడు ఆ, ఎంతమంది పాస్టర్స్ ఉన్నారు మీ శంకరంపేట ఆర్ మండల్లో?
బైక్ దీపో బైక్ నుంచి వెనకాల
ఇరవై మూడు మంది పాస్టర్.
ఇరవై మూడు మంది.
అవునండి.
ఒక్కొక్కరు ఒక్కొక్క చర్చెస్ ఉన్నాయి అందరికి.
అందరికీ చర్చెస్ కొంచెం కొంతమంది ఏమో గుడిసెల్లో చేసుకుంటున్నారు, కొంతమంది చర్చిలు ఉన్నాయండి.
టైర్ వస్తుంది.
ఓకే. మీ టర్మ్ ఎప్పటి వరకు ఉంది?
మాకు ఈ రెండు వేల పంతొమ్మిది వరకు ఉంటుంది.
ఉమ్, అంటే మీరు పాస్టర్స్గా కొనసాగారు.
అవునండి.
ఓకే. అంటే ఇప్పుడు మీరు పాస్టర్గా ఉన్నప్పుడు ఏమేమి కార్యక్రమాలు చేశారు?
పాస్టర్స్గా అయ్యో అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. నేను నా దేవుని కృపను బట్టి నాకు అన్ని కార్యక్రమాలు దేవుడు అన్ని చేయిస్తున్నాడండి.
ఓకే. మ్మ్. సంతోషం. అంటే ఇప్పుడు ఆ, ఆ, ఇప్పుడు ముఖ్యంగా ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి.
అవునండి.
ఈ ఎలక్షన్స్ సమయంలో క్రైస్తవులుగా మీరు రాజకీయాలలో ఏ విధంగానైనా పార్టిసిపేట్ చేస్తున్నారా?
మేము వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము.
ఓకే.
దేవుడు ఎవరిని, మా ఆలోచన ఏంటంటే దేవుడు న్యాయమైన అధికారులను దేవుడు నిలబెట్టాలని ప్రార్థన చేస్తున్నామండి.
ఆ, అవునవును. ఆ, ఓకే.
ఇక అదే మా బాధ్యత ఉంది. మేము ఈ రోజు నుంచి కాదు, ఎలక్షన్ ముందు నుంచి కాదు, ఎప్పటి నుంచో కూడా అధికారుల కొరకు మరి నీకు న్యాయమైన ఒక మంచి ప్ర మంచి అధికారం రావాలని ప్రార్థన చేస్తున్నాము.
ఉమ్. ఓకే. అయితే సంతోషం, మీరు ప్రార్థన చేస్తారు, సంతోషం అండి.
ఓకే,
అయితే ఓటు హక్కునైతే ప్రతి సేవకుడు విశ్వాసి వినియోగించుకోవాలి కదా.
ఖచ్చితంగా అండి.
మరి మీరు ఓటేసేటప్పుడు ఎవరికి వేస్తారు ఓటు?
ఓటు వేసేటప్పుడు అంటారా, దేవుని కృప అండి.
ఉమ్.
ఇప్పటి వరకు అయితే మేము ఆలోచన చేయలేదండి. అప్పటి వరకు దేవుడు మాకు న్యాయంగా ఎవరైతే పరిపాలన చేయాలనుకుంటారో వారి ఆలోచన చేద్దామని ఆలోచన చేస్తున్నాము.
ఆ, ఉమ్, ఆ. ఓకే. అంటే మీరు ఇప్పుడు ఓట్లేసేటప్పుడు పాస్టర్స్ అందరు కలిసి ఫలానా పార్టీకి లేదా ఫలానా వ్యక్తికి వేద్దామని అనుకుంటారా, లేదా ఎవరికి వారే అనుకొని వేసేస్తుంటారా?
అట్లేం లేదు, అట్లేం లేదండి. ఎవరి ఇష్టం వాళ్ళది.
ఉమ్.
కానీ న్యాయమైన మంచి అధికారం రావాలని అందరూ ఆశపడుతున్నారు. అందరు కూడా అలాంటి వాళ్ళని చూసి వేస్తారండి.
ఓకే. అంటే మనం ఓట్లేస్తేనే కదా వాళ్ళు గెలిచేది.
అవునండి,
మనం ముందే ఒక వ్యక్తిని ఎంచుకుందామని చెప్పేసి మరి ఎందుకు ఆలోచన చేయకూడదు అంటున్నా?
అట్లేం లేదండి. అట్లా చేయాలి కానీ వీళ్ళు అంతా పాస్టర్స్ అందరు కూడా అట్లాంటి ఆలోచన చేయలేరండి.
ఓకే. ఆ. అంటే ఒకవేళ అట్లా చేస్తే బాగుంటుందేమో, ఆ దిశగా ఏమైనా మీరు ఆలోచన చేస్తారంటారా?
చేద్దామండి, ముందు ఇంకా కొన్ని రోజులు టైం ఉంది కదండి, చేద్దాం, దాని గురి గురించి చేద్దాము.
ఉమ్. ఓకే.
పాస్టర్లతో మాట్లాడి చేద్దామండి. అది కూడా
సంతోషం. ఇప్పుడు క్రైస్తవులకు అసలు రాజకీయాలే వద్దు అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. మీరేమంటారు? రాజకీయాలు అవసరమా, అవసరం లేదా?
ఖచ్చితంగా ఒక మన మన వ్యక్తి అనేది ఒకరు ఉంటే కూడా కొంచెము ఈ లోకానికి క్రైస్తవులు ఉన్నారు అన్న భయం అనేది ఉంటుందండి.
అవును, ఉండాలంట.
ఉండాలి, ఉండాలి.
అంటే బైబిల్ రాజకీయాలు క్రైస్తవులకు సేవకులకు అవసరం అంటుందా, అసలు వద్దో వద్దా అంటుందా?
మనోడు అనేది ఒకడు ఉంటే మనకు కొంచెం బలం ఉంటుందని ఆలోచన అండి.
అవు.
ఖచ్చితంగా ఒకడు ఉండాలి,
ఉమ్.
ఇప్పుడు దావీదు, అవును, దావీదు, దానియేలు, యోసేపు, సొలొమోను వీళ్ళంతా రాజులే కదా.
మన కొరకు పోరాడే వారు ఉండాలి. అవును, అవునండి.
రేపు యేసుప్రభు కూడా వెయ్యేళ్ళ పరిపాలన రాజరికం నేను రాజ్య పరిపాలన చేస్తా అంటున్నాను. ఆయన యుగ యుగాలు రాజ్యం వెళ్తా అంటున్నాను.
ఎస్ ఎస్ అండి.
అయితే మరి ఇప్పుడు క్రైస్తవులు రాజకీయాలలోకి రావడం ఎట్లా అపవిత్రం అపవిత్రం అవుతుంది అంటే కొందరు అంటున్నారు క్రైస్తవులకు రాజకీయాలు అవసరం లేదు, మనం రాజకీయాల్లోకి పోవద్దు అంటున్నారు. ఎట్లా అపవిత్రం అవుతుందండి?
అయ్యా, అపవిత్రము అవ్వడం అది కాదు, కానీ క్రైస్తవులలో కూడా ఒక నాయకుడు అనేది ఉంటే మనకు కూడా కొంచెము సహాయంగా ఉంటుంది. లోకానికి కూడా అరే వాళ్ళకు కూడా ఒక నాయకుడు ఉన్నది అన్న తెలుస్తుంది అన్నట్టు.
ఓకే, మరి ఇప్పుడు క్రైస్తవుల పక్షంగా ఏ పార్టీ నిలబడ్డది అనుకోవచ్చు?
ఇప్పుడు ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా ఏ పార్టీలో అయినా కూడా మేము ఉంటాము అని చెప్తున్నారు, కానీ కరెక్ట్ సాయం చేసేటోళ్ళు ఎవరు లేరండి.
ఓకే, ఇప్పుడు క్రైస్తవుల కొరకు అంటే క్రైస్తవులకు కూడా సెక్యులర్గా క్రైస్తవులకు కూడా ఉపయోగపడే పార్టీ ఇప్పుడు ఏదైనా వచ్చిందంటారా?
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఒక పార్టీ ఉంది కదండి, బూరా గుర్తు గారు, అది ఉందండి.
ఓకే, ఇండియా ప్రజాబంధు పార్టీ.
దాని ఇండియా ప్రజాబంధు పార్టీ వాళ్ళు కూడా మరి దేవుని కృప, వాళ్ళని దేవుడు ఎన్నుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మనకు సహాయం చేస్తారు, వారు మనకు హెల్ప్ చేస్తారండి తప్పక.
ఓకే, అంటే మీరు దీని యొక్క అంశాలు కానీ సిద్ధాంతాలు విన్నారా? బూరా ఇండియా ప్రజాబంధు పార్టీ యొక్క?
విన్నామండి, విన్నాం. మాకు స్నేహితులు ఉన్నారు, విన్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఎవరు నిలబడుతున్నారు?
ఆల్రెడీ రామన్పేట నుండి అన్న కరుణాకర్ గారు అని ఉన్నారండి, వారు నిలబడుతున్నారు.
ఓకే, మరి మీరు అందరూ మద్దతు ఇస్తున్నారా?
ఖచ్చితంగా చేస్తామండి.
ఓకే, అంటే మీ యొక్క శంకరంపేట పాస్టర్స్ ఫెలోషిప్ తరపు నుంచి చేస్తారా ఎట్లా?
నేను పాస్టర్తో మాట్లాడి మనకంటూ ఒక నాయకుడు ఉండాలి కదా, మనం సాయం చేద్దామని చెప్తానండి.
ఓకే, అంటే భవిష్యత్తులో కూడా ఏదైనా దాడులు జరిగిన ఏదైనా సమస్యలు ఉన్నా ఒక పార్టీ యొక్క సహకారం అయితే ఎప్పుడు ఉండాల్సిన అవసరం ఉంది.
ఖచ్చితంగా ఉండాలి, ఉంటే
అవును, రేపు ఒక దాడి జరగవచ్చు. మొన్న ఇక్కడ మెదక్లోనే మొన్న ఒక చర్చి మీద దాడి జరిగింది.
అవును, అవునండి.
అప్పుడు ఏ పార్టీ అయినా వచ్చి మీకు సహకరించిందా?
ఎవ్వరు చేయలేదండి.
మరి ఈ నాయకుడైనా వచ్చి మీకు సహకరించిందా?
వచ్చాడండి, మాట్లాడాడు, దాని గురించి మాట్లాడాడు. అయ్యా మరి అట్లా కాదు ఇట్లా వెళ్దామని చెప్పి చెప్పాడండి.
ఓకే,
అన్న మాట్లాడాడు, నలుగురిని తీసుకొచ్చాడు, మాట్లాడాడు. అట్లాంటిది ఒక బలం అనేది ఉంటే మనకు కూడా బాగుంటుందని ఆలోచన చేస్తాం.
అవునవును, తప్పకుండా తప్పకుండా అవునండి. ఇప్పుడు దాదాపు ఈ యొక్క మెదక్ నియోజకవర్గంలో దాదాపు ఎంతమంది క్రైస్తవులు ఉంటారు, ఎంతమంది పాస్టర్లు ఉంటారు?
ఈ ఏడు మండలాలు ఉంటాయండి. ఏడు మండలాలు ఒక రెండు వందల మంది పాస్టర్స్ ఉంటారండి.
బిగ్ కాంగ్రిగేషన్. విశ్వాసులు ఎంతమంది ఉండొచ్చు?
అది బహుశా ఒకరికి రెండు సంఘాలు ఉంటాయి, మూడు సంఘాలు అట్లా ఉంటాయండి. దాన్ని ఇంకా లెక్కలేం చెప్పలేము.
ఓకే,
కానీ కొంతమంది ఏమైందంటే బయటకు రాలేకుంటున్న వారు కూడా ఉన్నారు.
బయటకు రాకుండా ఉన్నారు ఉన్నారు కదా, రేపు వింటారు మీ మాటలు వాళ్ళందరూ, ఇప్పుడు కూడా కొందరు వింటున్నారు.
అవును, ఎస్.
వాళ్ళకి మీరు ఏం చెప్పదలిచిర్రు చెప్పండి? రాజకీయంగా కానీ ఓట్లు వేయడం విషయంలో కానీ ఏ విధంగా ముందుకు వస్తే బాగుంటుంది చెప్పండి.
వారు కూడా నిజంగా దేవుని బిడ్డలుగా భయము లేకుండా మేము ఒక దేవుని తెలుసుకున్నామయ్యా, మేము క్రైస్తవులమని వారు కూడా అందరికీ కనబడేట్టుగా, క్రైస్తవ లోకానికి కనబడేట్టుగా చెప్తే వారికి కూడా మంచిగా ఉంటుందని ఆలోచన.
ఓకే, మీరే మీరు వాళ్ళని బయటికి రమ్మని చెప్తున్నారా?
అయ్యా వస్తేనే మంచిదని ఆలోచన.
చెప్పండి ఒకసారి ప్రజలందరూ.
అయ్యా మీరు కూడా మరి అలాంటి వారు, మరి మేము కూడా దేవుని బిడ్డలము, మేము క్రైస్తవులమని మనం కూడా అందరం ముందుకు వస్తే మనం చూసిన వాళ్ళు కూడా కొంచెము వేరే ఇంకా ఏదన్నా అన అరాచారాలు చేసేటోళ్ళు కూడా భయపడతాం.
అవును.
కాబట్టి మనం ముందుకు వద్దాం, వారిని మనం ప్రోత్సహించుదాం.
హ్మ్. ప్రోత్సహిస్తాం. ఓకే. ఇప్పుడు మీరు వడ్ల కులం నుండి యేసు ప్రభు పుట్టిన కులంలోనే మీరు పుట్టారు. ఒక విధంగా చూస్తే సామాజిక వర్గంగా అంటే వృత్తిపరంగా చూస్తే కులం అనేది మనం నమ్మలేం.
ఎస్ సార్, ఎస్, అవునండి,
అయితే ఆహ్, ఇప్పుడు భూమి మీద రెండు వందల పైచిలుకు దేశాలలో ఏ దేశంలో లేని కులం ఒక భారతదేశంలోనే ఉంది. ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది.
అవునండి, అవునండి,
వృత్తిపరంగా చూస్తే యేసు ప్రభు పుట్టిన కుటుంబంలో ఉన్నాడు. కానీ మళ్ళీ భారతదేశం వచ్చేసరికి ఇది ఒక అంటరాని కులం అనేది ఎంచుతున్నారు చాలామంది.
ఎస్, అవునండి.
అంటే కొందరు మెచ్యూరిటీ లేని వాళ్ళు ఎంచుతున్నారు. అయితే ఇప్పుడు మీ వడ్ల కులంలో ఉన్న వాళ్ళే, ఆ వృత్తిలో ఉన్న వాళ్ళే చాలా మందికి యేసు ప్రభు అంటే తెలియదు. చాలా మంది నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు.
తెలియదు,
ఎంత మీ బంధువులకు చుట్టాలే ఉండొచ్చు.
ఉన్నారు చాలామంది ఉన్నారు.
వాళ్ళందరికీ మీరు చెప్పాల్సి వస్తే యేసు ప్రభు నమ్ముకోమని ఏమని చెప్ ఎట్లా చెప్తారు?
నేను ఖచ్చితంగా యేసు ప్రభుని నమ్ముకొని అని ఎట్లా చెప్తానంటే, ఆయన మన కుటుంబంలో లేక మన కులంలో నుండి రక్షింపబడి ఆయనే మరి మన కులంలో పుట్టిండని వారికి నేను సాక్ష్యం చెప్తా, నా గురించి చెప్తా, నేను ఎట్లా బాగా అయినా చెప్తా, ఆయన నన్ను ఎట్లా బాగు చేసిండు, మరి లోకానికి ఎట్లా ఉన్నాడు అన్నమాట.
ఉమ్.
ఖచ్చితంగా
అసలు యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి?
యేసు ప్రభుని ఎందుకు నమ్మాలంటే ఆయన నా పాపముల కొరకు చనిపోయాడు.
ఉమ్.
నేను ఆయన రక్తం ద్వారా కొనబడాను కాబట్టి ఖచ్చితంగా ఆయన నా కొరకు చనిపోయాడు కాబట్టి నేను ఒకవేళ ఈ లోకంలో ఉన్న రోజులు బ్రతుకుతాను, తర్వాత పరలోక రాజ్యం నాకు ఉందని ఆయనే ఇస్తాడన్న విశ్వాసంతో దేవుని ముందుకు వెళ్తున్నాను.
ఉమ్. ఓకే.
అట్లా నేను నా దేవుని దగ్గరకు వచ్చా.
ఓకే. అంటే ఓకే. అంటే యేసుక్రీస్తు ప్రభు నమ్మితే నరకం తప్పించుకుంటారంటారు.
ఖచ్చితంగా నరకం తప్పించు.
వేరే దే వేరే దేవతలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ నమ్మొద్దా మరి?
కానీ నేను నమ్మొద్దు అని అనలేనండి. కానీ యేసు ప్రభు ఒక్కడు మాత్రమే చెప్పిండు పరలోక రాజ్యం ఉంది నీకని.
ఉమ్. ఓకే. ఉమ్.
అందుకే ఆయన దగ్గరకు వచ్చాను.
ఓకే. అంటే ఎవరైనా డబ్బులు ఇచ్చారండి మీకు యేసు ప్రభు నమ్మి?
నాకు డబ్బులు ఏం లేదండి.
అంటే చాలా మంది చెప్పుకుంటున్నారు ఏంటంటే డబ్బులు ఇచ్చినందుకే వాళ్ళు మతం మార్చుకున్నాడు, ఈ కులంలో నుంచి పోయిండు అని.
నన్ను చాలామంది అంటారు అలాగే, మీరు అన్నట్టుగానే అన్నారు సార్, కానీ నీకు డబ్బులు ఇచ్చారంటే నాకు డబ్బులు ఏమి ఇవ్వరు.
ఆ. ఉమ్. ఉమ్.
మళ్ళీ నేను ఎవరి దగ్గర అడగను, నాకు అవసరం లేదు, దేవుడు నన్ను బ్రతికిస్తున్నాడు చాలు.
ఉమ్. ఆ. ఓకే. ఉమ్.
నాకు చిన్న సంఘాన్ని ఇచ్చిండు, ఆ సంఘం ద్వారా నేను దేవుని సన్నిధానంలో ముందుకు వెళ్తాను, సువార్త ప్రకటిస్తాను.
ఆ. మీరు సువార్త ప్రకటిస్తుంటారా? సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఏమన్నా మీ మీద దాడులు జరగ జరిగినాయి ఏమన్నా?
ఇప్పటి వరకు ఏం లేవండి.
మీ శంకరంపేటలో పరిస్థితులు ఎట్లున్నాయి?
కానీ కొన్ని శంకరపేటలో బాగానే ఉన్నాయండి, అన్ని గ్రామాల వారు కొంచెం సహకరిస్తున్నారు మాకు.
అంటే కొన్ని దగ్గరలో సువార్త ప్రకటిస్తున్నా, చర్చికి పోతున్నా కొన్ని దాడులు జరుగుతూ ఉన్నాయి.
ఇప్పుడు అట్లాంటివి ఏం లేవు మా మండలంలో లేవండి, ఇప్పటి వరకు అట్లాంటివి కనబడలేదండి, ఎట్లాంటివి ఏం లేవండి.
మీద మీ ఏరియాలో మీ మండలం ఏమైనా దాడులు జరిగినాయా? చర్చిలు కూలగొట్టడము. ఓకే, సంతోషం.
ప్రార్థన చేస్తున్నాం అట్లాంటివి జరగొద్దని మా మండలి కొరకు ప్రతిదినము మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మండలంతటినీ దేవుడు మారు మనసునిచ్చి మంచి ఆరోగ్యంనిచ్చి అందరం కూడా కలిసి జీవించాలని ఆశపడుతున్నాం.
మీ చర్చిలో ఎంతమంది ఉంటారు?
మా చర్చిలో మినిమం ఒక యాభై మంది ఉంటారు.
అంటే ఏమేమి కులాల వాళ్ళు ఉంటారు?
ముత్రాజోళ్ళు ఉన్నారు, ఇంకా కురుమోళ్ళు ఉన్నారు, ఇంకా గౌడ్స్ ఉన్నారు, కమ్మరోళ్ళు ఉన్నారు,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
అంతే.
ఎన్ని కులాల వాళ్ళు ఉన్నారా? రేపు పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఇంట్లో ఎవరైనా నచ్చిన వాళ్ళని చేసుకుంటారా, లేకపోతే కులాన్ని చూసే చేసుకుంటారా?
ఇప్పుడు కొంతమంది అయితే కులం చూస్తున్నారండి.
మీరు దాన్ని ఒప్పుకుంటారా?
నేను చెప్పా నేను చెప్పాను ఆల్రెడీ, దేవుని కృపను బట్టి ఏది దొరికినా సంతోషంగా చేసుకోవాలయ్యా అని చెప్పిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మధ్యలో కూడా నేను ఆలోచన చేసేది ఏంటంటే వాళ్ళకి ఇష్టమైంది చేసుకుంటేనే సరిపోయి, ఆ కులము ఈ కులం అని కాదు, వాళ్ళకి నచ్చితే మాత్రం బస్ బస్ వారిద్దరు కల్ కలిసి బతికేంత శక్తి ఉంటే సరిపోయి, అది అవసరం లేదండి.
ఉమ్. తగిన స్తోమత ఉండి, తగిన చదువు ఉండి, తగిన అందం ఉండి, తగిన స్తోమత అంటే అన్ని విధాలుగా ఉంటే చాలు, కులం అనేది అవసరం లేదు. ఇది మీరు చర్చిలో చెప్తారా ఎప్పుడన్నా?
నేను చెప్తానండి, దేవుని కృపను బట్టి వాక్యం చెప్తేప్పుడు చెప్తాం, మనం అందరం ఒక్కరు ఒకటే తండ్రి పిల్లలం కాబట్టి, దేవుని బిడ్డలం కాబట్టి సమానంగా ఉండాలని చెప్తాం.
ఉమ్, ఉమ్, ఓకే. మీ చర్చిలో కులాంతర వివాహాలు చేసిన సందర్భాలు ఉన్నాయా?
లేవండి, ఇప్పటి వరకైతే లేవు.
అవునా? మరి ఎందుకు లేవు? మీరు బైబిల్లో కులం లేదు, బైబిల్ చెప్పలేదు అని అంటూనే మరి పెళ్ళిళ్ళు చేసే టైంకి వచ్చేసరికి మళ్ళీ సేమ్ కులానికి ఎట్లా చేస్తారు?
అట్లా చేస్తా ఎట్లా చేస్తారు అంటే మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు నేను చెప్తాను, చెప్పిన కాడికి చెప్తాను, మా వాళ్ళు ఏం వింటారు, సరే సరే అయ్యా అంటారు. నాకు తెలియకుండా కూడా కొన్ని సంబంధాలు బంధువులు దగ్గర దగ్గర ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకొని వచ్చి అయ్యా పెళ్లి పత్రిక పెట్టయ్యా అట్లా అంటారు అన్నట్టు.
ఆహా. ఉమ్,
అట్లా అంటే నేను డైరెక్ట్గా వాళ్ళని ఏం అనలేను ఇప్పటివరకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ నా ఆలోచన ఏంటంటే మీరు అన్నట్టుగా అందరము సమానులమే అన్న ఆలోచన.
ఉమ్. ఇప్పుడు మొట్టమొదటి తల్లిదండ్రులు ఆదాము హవ్వలు కదా.
ఎస్ అండి,
కులం ఆ, ఇప్పుడు భూమి మీద ఉన్న మనుషులంతా వాళ్ళ నుంచి వచ్చినప్పుడు ఈ కులం అనేది ఎక్కడి నుంచి వచ్చింది మళ్ళీ మధ్యలో?
అవునండి,
ఇప్పుడు కులాన్ని మనం ఎంకరేజ్ చేయడం వల్ల బైబిల్కి విరుద్ధంగా పోయినట్టే కదా.
అవునండి, అవును,
ఆ? మరి ఈ విషయంలో కొంచెం బలంగా ఆ, విశ్వాసులకు చెప్పాల్సిన అవసరం ఉందని అనిపిస్తుంది.
ఖచ్చితంగా చెప్పాలండి.
అంటే మీరు పాస్టర్స్ ఫెలోషిప్స్లో కూడా ఇలాంటి విషయాలు ఎప్పుడైనా వస్తాయా మీ దృష్టికి?
వస్తాయి, కొంతమంది వస్తూ ఉన్నారు, కొంతమంది చెప్తున్నా అంటాం. కానీ వాళ్ళే ఏం చేశారంటే మళ్ళా ఇట్లా అని చేద్దామని మనం.